Good morning everyone friends, ఈరోజు నుంచి నేను ప్రతిరోజు డైలీ నేను ఏం చేస్తాననేది డైలీ లాగా అనమాట పెడుతుంటాను. ప్రతిరోజు ఒక్కొక్క వీడియో పెడతాను. మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. మనం ఇలా పక్షులు అరవటం కానీ, అలాగే కోళ్ళు కూయడము కానీ, అలాగే మనకి పాలిచ్చే ఆవులు కూడా అరవడం కానీ మనం ఈ పల్లెటూరు వాతావరణంలోనే చక్కగా వింటాము. ప్రతిరోజు మార్నింగు నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు నేను ఇలా అప్పుడే పుట్టిన సూర్యుడి కిరణాలు చూస్తూ ఇలా నేను పొద్దున్నే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు అది ఎంజాయ్ చేసి అలా ఒక ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఎంజాయ్ చేసి వన్ అవర్ అలా కాలం గడిపి కిచెన్లోకి వచ్చేసరికి ఏం చేయాలబ్బా అని అనిపిస్తూ భయం వేస్తుంది. రాత్రి పడుకునేటప్పుడు రేపు చేసుకోవచ్చులే అని పెట్టేస్తాము. ఇంకా రేపు అనేసరికి తప్పకుండా చేయాలి కాబట్టి ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి ఏం చేయాలా అనేసి భయం వేస్తుంది. కానీ తప్పదు కాబట్టి ఇంకా పని అయితే చకచకా నేను స్టార్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే, ప్రతిరోజు నా వ్లాగ్లో నేను చిన్నప్పుడు ఏదైనా సంఘటనలు జరిగి ఉంటాయి కాబట్టి నా లైఫ్లో ప్రతి ఒక్కరి జీవితంలో ఏదైనా ఒక సంఘటనలు జరిగి ఉంటాయి. నా లైఫ్లో నా జీవితంలో ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి నేను ప్రతిరోజు ఒక్కొక్కటి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ అందరితో నేను ఒకరిగా ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ప్రతిరోజు నా వ్లాగ్ అయితే చూసి లైక్ చేయండి. అయితే నేను ఈరోజు ఒక సంఘటన అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు జ్ఞాపకం వచ్చేది ఎప్పుడెప్పుడు ఏమి అనేది ప్రతిరోజు ఒక్కొక్కటి మీకు షేర్ చేసుకుంటాను. నాకు చాలా బాగా గుర్తుంది, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఫైనల్ ఎగ్జామ్ అనమాట. పబ్లిక్ సెవెంత్ కూడా పబ్లికే కదా, పబ్లిక్ ఎగ్జాము ఫైనల్. అప్పుడు మా నాన్నమ్మ చనిపోయారు, సడన్గా చనిపోయారు అనమాట తను. తర్వాత అప్పటికి నా ఎగ్జాము పది రోజులే ఉంది, పది పన్నెండు రోజులు ఉంది. ఇంకా పన్నెండు రోజులు నాకు స్కూల్కి వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తుంటారు, ఇంకా వాళ్ళు ఇంట్లో కష్టమా అనేసి ఉంటుంది కదా అని చెప్పి, ఇంకా మా చెల్లి వాళ్ళు ఉంటుంది కదా అని చెప్పి చూసుకోవటానికి నాకు స్కూల్కి అయితే వెళ్ళనివ్వలేదు. కార్యం పన్నెండు రోజులు కార్యం అవుతుంది కదా, అదే రోజు పబ్లిక్ ఎగ్జామ్ అనమాట. మన పెదనాన్న కొడుకులు వీళ్ళు ఉంటారు కదా, ఈరోజు నువ్వు కంపల్సరిగా నువ్వు పరీక్ష రాయాలి, అసలు పరీక్ష అయితే తప్పించుకోవడానికి అవ్వదు, పరీక్ష రాయాలి అని చెప్పారు. భయం వేస్తుంది నాకు, చదువు అంటే కొంచెం భయమే అప్పుడు. భయం అంటే చదవడం ఇష్టమే, కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల చదువుకి దూరం పెట్టేవాళ్ళు. అది నాకు ఎఫర్ట్ అయిందనమాట అప్పుడు. అది ఇప్పుడు అర్థమవుతుంది. సరే అని చెప్పేసి ఆ రోజు మన ఇంట్లో పన్నెండు రోజులు కార్యం నడుస్తుంది, అయితే కూడాను నేను కాలేజీ ఇది స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్ అయితే రాశాను. నా నా లైఫ్లో జరిగిన సంఘటన అది నాకు ఇప్పటికీ గుర్తొస్తుంది. ఏమీ చదువుకోలేదు, కానీ నేను ఎగ్జామ్ ఎలా రాశాను అనేది నాకే తెలీదు, అంత భయంగా ఉండేది. ఒక్కొక్క సంఘటనతో ప్రతిరోజు మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా సెవెంత్ క్లాస్ ఎగ్జామ్ రాసిన తర్వాత మా నాన్నమ్మ గారు చనిపోయారు కాబట్టి నా చదువుని ఎలా కంటిన్యూ చేశాను, ఎలా నా లైఫ్ ముందుకు సాగిందనేది ముందు వీడియోలో చెప్తాను ఫ్రెండ్.